మోహన్ బాబు అంటే ఎప్పుడు కూడా మోహన్ బాబు వాళ్ళ కుటుంబం అంటేనే ఎప్పుడు అంటే క్రమశిక్షణతో ఉంటుంది నా కుటుంబం అని చాలామంది అంటూ తను కూడా చెప్పుకుంటూ ఉంటారు. తను చాలామంది కూడా మోహన్ బాబు కుటుంబం అంటే క్రమశిక్షణతో ఉంటుంది అని చెప్తూ ఉంటారు. కానీ అలాంటి క్రమశిక్షణ ఉన్న కుటుంబంలోనే ఇప్పుడు గొడవలు తారాస్థాయికి చేరాయనే చెప్పాలి. చాలా రోజుల నుంచి గొడవలు ఉన్నా కూడా ఎప్పుడు బయటకు రాలేదు. కానీ ఈ 2-3 రోజుల నుంచి చూస్తుంటే తారాస్థాయికి చేరిందనే చెప్పుకోవాలి. ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. మనోజ్ ఏమో నన్ను కొట్టారని మోహన్ బాబు వాట్సాప్లో లెటర్ రాయడం, వాళ్ళకు పోలీసులకు లెటర్ రాయడం, తను పోలీస్ స్టేషన్కి వెళ్ళి డైరెక్ట్గా మోహన్ బాబు మనుషులే నన్ను కొట్టారు, నన్ను నా భార్యను కొట్టారు మౌనిక అని అంటూ కూడా ఈయన కంప్లైంట్ చేయడం, ఇదంతా ఎలా ఈ డ్రామా అయితే బాగా మీడియాకైతే పెద్ద కంటెంటే దొరికిందని చెప్పుకోవాలి. వాళ్ళైతే 3 డేస్ నుంచి చంపుతున్నారని చెప్పుకోవాలి. మీడియా అయితే ఇదే పనిలోనే ఉన్నారు. ఇప్పుడు ఈరోజు మంచు విష్ణు కూడా హైదరాబాద్లో లేకపోవడం వల్ల తను ఫారిన్ నుంచి ఈరోజే రావడంతో వచ్చిన వెంటనే తన ఇంటి నుంచి మోహన్ బాబు మంచు మనోజ్ కలిసే ఉంటున్న ఆ ఇంటి నుంచి మంచు మనోజ్ని మౌనిక తన భార్య మనోజ్ భార్య మౌనికని ఇద్దరిని కూడా ఇంటి నుంచి అంటే ఇంటి నుంచి పంపించేశాడు మంచు విష్ణు వచ్చిన తర్వాత. ఈ గొడవలు సర్దుమనగాలంటే అనే విషయం దానికోసమనే తను బయటకు పంపించినట్లు తెలుస్తుంది. సో దీనిపైన మంచు మనోజ్ బయటకు వచ్చి నేను కుటుంబ అంటే ఫస్ట్ ఈ కుటుంబ గొడవలపైన స్పందించారు. ఫస్ట్ సారి నేను ఆస్తుల కోసము డబ్బుల కోసము పోరాటం చేయడం లేదు, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నాను. నాకు న్యాయం జరగడం లేదు, పోలీసులు తెలంగాణ పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. నేను ఫస్ట్ కంప్లైంట్ చేస్తే నేను పెట్టిన బౌనర్స్ని నేను పెట్టిన సెక్యూరిటీ అందరినీ బయటికి పంపించేశారు, నాకు న్యాయం జరగలేదంటూ నాకు అంటూ కూడా మీడియా ముందు మాట్లాడారు. నేను అందరినీ కలుస్తాను, నన్ను నా భార్యని అవమానించారంటూ కూడా తను చెప్పుకొచ్చారు. ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
అందరికి నమస్కారం. నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడికి దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు? కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీ ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరు.
ఇది మంచు మనోజ్ వర్షను. మరి చూడాలి దీనిపైన ఇంకా మోహన్ బాబు వాళ్ళు ఇంకా ఎవరు బయటకు వచ్చి మాట్లాడలేదు. మనోజ్ అయితే బయటకు వచ్చి మాట్లాడారు. మరి ఏం జరగబోతుందో చూడాలి.